శ్రీ విముక్తి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీ దేవి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా శనివారం రాత్రి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. సందర్భంగా అన్నదాన కార్యక్రమం 500 మందితో నిర్వహించడం జరిగింది. ఇది 8వ సంవత్సరం కాగా ప్రతి ఏటా కాలనీ వాసుల సహాయ సహకారాలతో దిగ్విజయంగా పూర్తి చేసుకుని దేవి అనుగ్రహం పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ అర్బన్ బ్యాంక్ వైస్ చైర్మన్ దేశవేదాద్రి, మాజీ కార్పొరేటర్ రాపర్తి ప్రసాద్, తాడూరి కృష్ణ, వాయిల రాజ్ కుమార్, సముద్రాల బాబ్జీ, నేరెళ్ల మహేష్, తాడూరి అభిలాష్ వీరితో పాటు భవానీ భక్తులు పాల్గొన్నారు.
శ్రీ విముక్తి స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో నిన్న శ్రీనివాస కళ్యాణం జరుపుకొని మరి ఈరోజు అన్నప్రసాదం జరుపుకుంటున్నాము. గత 8 సంవత్సరాల నుంచి మేము ఇదే పూజలు ఇవన్నీ చేసుకుంటున్నాము. మేము అన్నదానానికి ఒక 500 మంది దాకా విచ్చేసి భోజనం చేయడానికి వచ్చేసారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ కాలనీ వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేసుకుంటూ ఉంటున్నారు.